Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇప్ప పువ్వుతోటి అయితే కుడుములు చేస్తున్నానండి. ఇప్ప పువ్వు అయితే మా తమ్ముడు హనుమాన్ మాల వేసుకున్నాడు కదా, అప్పుడు భద్రాచలం అయితే వెళ్ళాడు మాల విరమణ కోసము. అక్కడ పర్ణశాల దగ్గర అయితే ఇప్ప పువ్వు అయితే అమ్ముతారండి. హెల్త్ కూడా చాలా మంచిదండి తింటే, మోకాలు నొప్పులు అవన్నీ ఏమి రావంట. ఇప్ప పువ్వు తింటే చాలా మంచిదంట హెల్త్కి. అయితే నేనైతే కుడుములు చేస్తున్నానండి. మా తమ్ముడు ప్యాకెట్స్ అయితే కొనుక్కొచ్చాడు. అయితే ఇప్ప పువ్వు అయితే మంచిగా క్లీన్గా అంత చేసుకొని అందులో ఇసుక ఉంటుందండి, అది ఒలిచేసి అందులో అంతా ఇసుక అంతా పోయేలాగా ఒక 2 సార్లు కడిగేసుకొని ఆ తర్వాత ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలండి. అది నానబెట్టిన తర్వాత తొందరగానే మెత్తగా అయిపోతాయి. అలా నానబెట్టిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఈ కుడుములు అయితే బియ్యం పిండితో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. మనకు కావలసినంత బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఇప్ప పువ్వు పేస్ట్ ఉంటుంది కదా, అది అందులో వేసుకొని అయితే కలుపుకోవాలండి. మళ్ళీ కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. అలా ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత బెల్లంతో అయితే చేయాలండి. బెల్లంతో చేస్తే మంచిగా ఉంటే, బెల్లం కూడా ఐరన్ కాల్షియం ఉంటుంది కదా, చాలా మంచిది హెల్త్కి. అయితే బెల్లం అయితే మొత్తం పొడిలాగా చేసుకొని అయితే ఇలా కరిగించుకోవాలండి. కరిగించుకుంటే అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కానీ పోతుంది, అప్పుడు బాగుంటుంది. ఇలా వడగట్టుకోవాలండి. అది కరిగించుకున్న తర్వాత ఇట్లా టీ వడబోసే దాంతో వడగట్టేసుకొని మనం ఆ పిండి మొత్తం బాగా మెత్తగా కాకుండా మామూలుగా మన చపాతీ పిండిలాగా అయితే అంతా కలుపుకోవాలండి. ఆ బెల్లం నీళ్ళు మనకు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే బెల్లం నీళ్ళే సరిపోయినాయండి, మళ్ళీ ఇంక ఎక్స్ట్రా వాటర్ అయితే పోయలేదు. ఇలా అయితే అంతా మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకుంటూ ఉండాలి. వీడియో అయితే చూస్తూ ఉండండి, అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే చపాతీ పిండిలాగా కలిపిన తర్వాత చిన్నగా మనకు నిమ్మకాయ అంతా సైజు అయితే తీసుకోవాలి. ముద్దలు తీసుకొని ఇట్లా 4 ఫింగర్లతో అయితే చేతిలో నొక్కుంటూ చేయాలండి కుడుములు. అలా అన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా మధ్యలో ఇట్లా ముద్ద తీసుకొని ఇట్లా 4 ఫింగర్లతో చేస్తుంటే ఇట్లా డిజైన్ లాగా వస్తే చాలా బాగుంటాయండి. కుడుములు చాలా మంచిగా ఉంటాయి, తినడానికి కూడా పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారండి. ఇలా అయితే అన్నీ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ కుక్కర్లో కానీ లేకపోతే మన రంధ్రాలది ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్లోనైనా కానీ కొంచెం ఆయిల్ రాసుకొని అయితే పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. అలా ఫింగర్తో నొక్కుతూ ఉంటే మంచిగా వస్తాయి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్ ప్లేట్కి అయితే కొంచెం అతుక్కుపోకుండా కింద చివరి ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని అన్నీ అందులో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకదానిపైన ఒకటి అన్నీ అయితే పేర్చుకోవాలండి. ఇడ్లీ కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు, లేకపోతే చిల్లులది రంధ్రాలది ప్లేట్ ఉంటుంది కదా, అందులో పెట్టైనా ఉడికించుకోవచ్చు. అందులో అయితే వేరే గిన్నెలో వెడల్పు గిన్నెలో నీళ్ళు పోసి ఆ ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ఇడ్లీ గిన్నెలో అయితే అన్నీ కింద అడుగు ప్లేట్లో పెట్టేసుకొని అందులోనైతే పెట్టేసుకొని చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 to 15 minutes ఉడికించుకోవాలండి. నచ్చితే లైక్ చేయండి.